హలో, నేను సుమతి. మీరు లంచ్ బాక్స్ వార్తలు వింటున్నారు. ఉద్యోగుల నోటీసు వ్యవధిని తగ్గించిన బ్యాంక్ ఏది? గోల్డ్ ఈటీఎఫ్లో ఎన్ని ఉపసంహరణలు జరిగాయి? ఉల్లి ధరలు పెరగకుండా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంది? ఇవే కాకుండా Business, పర్సనల్ ఫైనాన్స్కు సంబంధించిన వార్తలను ఇవాల్టి లంచ్ బాక్స్లో తెలుసుకుందాం. దేశంలోని అతిపెద్ద ప్రైవేట్ బ్యాంక్ అయిన హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉద్యోగులకు శుభవార్త తెలిపింది. నోటీసు వ్యవధిని సగానికి తగ్గించింది. ఉద్యోగులు ఇప్పుడు 90 రోజులకి బదులుగా 30 రోజుల నోటీసు వ్యవధిని అందించాలి. ఉద్యోగుల అప్పీల్ను వారి రిపోర్టింగ్ మేనేజర్ ఆమోదించినట్లయితే అప్పుడు వారు 30 రోజుల కంటే తక్కువ సమయంలోనే రిలీవ్ పొందొచ్చు. హెచ్డిఎఫ్సి బ్యాంక్ నోటీసు వ్యవధిని తగ్గించిన రెండవ ప్రైవేట్ బ్యాంక్. అంతకుముందు 2020 సంవత్సరంలో ఐసిఐసిఐ బ్యాంక్ కూడా తన నోటీసు వ్యవధిని 90 రోజుల నుంచి 30 రోజులకి తగ్గించింది. 2025 నాటికి జపాన్ను వెనక్కు నెట్టి భారతదేశం ప్రపంచంలో నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించగలదని పాలసీ కమిషన్ మాజీ సీఈఓ అమితాబ్ కాంత్ అంచనా వేశారు. ప్రస్తుత జీడీపీ ప్రకారం అమెరికా, చైనా, జర్మనీ, జపాన్ తర్వాత భారతదేశం ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. 2022లో భారత్ ఇప్పటికే బ్రిటన్ను అధిగమించింది. ఒక దశాబ్దం క్రితం భారతదేశ జీడీపీ ప్రపంచంలో 11వ స్థానంలో ఉంది. ప్రస్తుతం భారతదేశ జీడీపీ సుమారు 3.7 ట్రిలియన్ యుఎస్ డాలర్లతో ఐదవ స్థానంలో ఉంది. బఫర్ స్టాక్ కోసం ఈ ఏడాది 5 లక్షల టన్నుల ఉల్లిని కొనుగోలు చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తోంది. ధరలు పెరిగితే వాటిని నియంత్రించడానికి దీన్ని ఉపయోగించొచ్చు. 2024-25 సంవత్సరానికి 5 లక్షల టన్నుల బఫర్ స్టాక్ను రూపొందించడానికి, ధరలు పెరిగినప్పుడు సరఫరాను పెంచడానికి కేంద్ర ప్రభుత్వం రైతుల నుండి మార్కెట్ ధరలకు ఉల్లిపాయలను కొనుగోలు చేయడం ప్రారంభించిందని వినియోగదారుల వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికారి ఒకరు చెప్పారు. ఉల్లి ధరలు పెరిగితే మార్కెట్లో ప్రభుత్వం జోక్యం చేసుకునేందుకు బఫర్ స్టాక్ అనుమతిస్తుంది. ముఖ్యంగా గత వారం ఉల్లి ఎగుమతిపై ఉన్న పరిమితిని తొలగిస్తున్నట్టు ప్రభుత్వం ప్రకటించింది. Indian Council of Medical Research అంటే ఐసీఎంఆర్ ప్యాక్డ్ ఫుడ్ పై లేబుల్ క్లెయిమ్లను తప్పుదారి పట్టించేలా ఉన్నాయని పేర్కొంది. వినియోగదారులు ప్యాక్ చేసిన ఆహారంపై ఇచ్చిన సమాచారాన్ని జాగ్రత్తగా చదవాలి. దీని ద్వారా ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఎంచుకోవచ్చు. ఐసీఎంఆర్ ప్రకారం చక్కెర రహితం అని చెప్పుకునే అనేక ఉత్పత్తులు నిజానికి కొవ్వు పదార్థాలను కలిగి ఉంటాయి. ప్యాక్ చేసిన పళ్ల రసంలో కేవలం 10% పండ్ల గుజ్జు మాత్రమే ఉంటుంది. ఇటీవల విడుదల చేసిన మార్గదర్శకాలలో ఐసీఎంఆర్ ప్యాకేజ్డ్ ఫుడ్పై వినియోగదారుల దృష్టిని ఆకర్షించడానికి ఉత్పత్తి ఆరోగ్యకరమైనదని వారికి చెప్పడాన్ని మాత్రమే రూపొందిస్తారు. గోల్డ్ ఈటీఎఫ్ గత నెలలో అంటే ఏప్రిల్లో 396 కోట్ల నికర ఉపసంహరణను చూసింది. పెట్టుబడిదారులు లాభాలను పొందడం వల్ల ఈ ఉపసంహరణ జరిగింది. అంతకుముందు 2023 మార్చిలో అవుట్ఫ్లో కనిపించింది. ఆ సమయంలో ఇన్వెస్టర్లు 266 కోట్ల నికర ఉపసంహరణ చేశారు. భారతదేశంలోని మ్యూచువల్ ఫండ్ల సంఘం డేటా ప్రకారం ఈ ఉపసంహరణ ఉన్నప్పటికీ బంగారం నిల్వల నిర్వహణలో ఉన్న ఏయుఎం ఏప్రిల్ చివరి నాటికి 31,224 కోట్లకు 5% పెరిగి 31,224 కోట్లకు చేరింది. అధిక ధరలు ఇప్పుడు గోల్డ్ ఈటీఎఫ్లపై కూడా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం పెరిగిన బంగారం ధరలను సద్వినియోగం చేసుకుని ఇన్వెస్టర్లు లాభాలు ఆర్జించేందుకు ప్రయత్నిస్తున్నారు. దీని కారణంగా చాలా గ్యాప్ తర్వాత మొదటిసారిగా గోల్డ్ ఈటీఎఫ్లలో అవుట్ఫ్లో కనిపించింది.
పారదర్శకతను పెంచడానికి, వినియోగదారుల ప్రయోజనాలను పరిరక్షించడానికి క్రెడిట్ కార్డులకు సంబంధించిన నిబంధనలలో ఆర్బీఐ అనేక మార్పులు చేసింది. అతిపెద్ద మార్పు, క్రెడిట్ కార్డ్ బకాయిలను చెల్లించడానికి గడువు తేదీ నుంచి 3 రోజులు అదనపు సమయాన్ని పొందుతారు. అంటే గడువు తేదీ నుంచి 3 రోజుల తర్వాత కూడా మీరు క్రెడిట్ కార్డు బకాయిలను చెల్లించినట్లయితే మీకు ఎలాంటి ఆలస్యపు రుసుము కట్టాల్సిన అవసరం లేదు. ఇది కాకుండా ఇప్పుడు కస్టమర్లు తమకు నచ్చిన విధంగా కార్డ్ నెట్వర్క్ను ఎంచుకోవచ్చు. అవసరమైతే క్రెడిట్ కార్డ్ 7 రోజుల్లో క్లోజ్ చేస్తారు. సవరించిన నిబంధనల ప్రకారం కార్డ్ జారీ చేసే బ్యాంకులు అభ్యర్థన చేసిన 7 పని దినాల్లో క్రెడిట్ కార్డును క్లోజ్ చేయాల్సి ఉంటుంది. అలా చేయని పక్షంలో కార్డుదారునికి ఆలస్య రుసుంగా రోజుకి 500 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. కార్డ్ జారీ చేసేవారు మీ అభ్యర్థన తేదీ నుంచి కార్డును క్లోజ్ చేయడానికి 10 రోజులు తీసుకుంటే అది 3 రోజులు ఆలస్యంగా పరిగణిస్తారు. ఈ ఆలస్యానికి వారు క్రెడిట్ కార్డ్ హోల్డర్కి 1500 రూపాయల పరిహారం ఇస్తారు. టాటా మోటార్స్ భారతదేశంలో తన ప్రసిద్ధ ఎస్యూవీ నెక్సాన్ కొత్త ఎంట్రీ లెవెల్ వేరియంట్లను విడుదల చేసింది. ఇందులో పెట్రోల్ మోడళ్లలో స్మార్ట్ ఓ వేరియంట్లు, డీజిల్ మోడళ్లలో smart plus, smart plus S వేరియంట్లున్నాయి. Company ఇటీవల విడుదల చేసిన మహీంద్రా XUV 3XOకి పోటీగా నెక్సాన్ కొత్త వేరియంట్ని లాంచ్ చేసింది. కొత్త స్మార్ట్ ఓ పెట్రోల్ ధర 7.99 lakhs, diesel engine ఆప్షన్తో కూడా స్మార్ట్ ప్లస్ ఎక్స్ షోరూమ్ ధర 9.99 lakhs, smart plus S ex showroom ధర 10.59 lakhs. భారతదేశంలో ఈ SUV car Kia Sonet, Maruti Brezza, Hyundai Venue, Mahindra XUV 3XO, Nissan Magnite, Renault కిగర్లతో పోటీ పడుతోంది. ఇవి ఈ రోజు లంచ్ బాక్స్ కబుర్లు. మరిన్ని Business, పర్సనల్ ఫైనాన్స్కు సంబంధించిన వార్తల కోసం Money9 యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. Thank you.